తప్పు, అది చేయడం తప్పు. గర్ల్ ఫ్రెండ్ ఉందని తెలిసి చేయడం తప్పు.
లో నుండి తీసిన మిల్క్ బ్యూటీని.
ఇదైతే నిజమే, మిల్క్ బ్యూటీ. మాట్లాడను, మాట్లాడొద్దు పద.
మాట్లాడకు,
ఏమైంది?
దూరంగా వెళ్ళొద్దే మౌనంగా నీ
గర్ల్ ఫ్రెండ్ తీసేద్దాం వైషు తర్వాత.
ఎందుకు తీసేస్తావు?
ఆ సూర్యుడి చుట్టూ తిరిగే భూమి అలకే పూనిందా నువ్వొద్దు.
హీరో అంట,
అందరు ఫ్యాన్ గర్ల్స్ మళ్ళా.
ఏమంటారో నాకు నీకున్న ఇది నీ
పోస్టుకి నేనే పక్కన ఉండొద్దంట గైస్.
వంశీ లూ అంట, ఇదైతే లూ
వంశులు.
అసలు
చూడు, ఇటు చూడు, ఇటు చూడు. నువ్వు నాకు ఎందుకు ఇస్తున్నావు? నేను
సారీ సారీ.
ఏంటమ్మా, ఏందమ్మా బొమ్మ?
తప్పే.
వదిలేసే వంశీ, నేను ఏ కారం పొడో ఏందో బుక్కి చచ్చిపోతా.
షార్ట్ కట్
నువ్వు ఏడికే ఊరికే బయటికి లోపలికి
నడుస్తా మనస్సే గెలుస్తా, నువ్వు తప్ప వేరే నాకు దిక్కే లేదే.
నీ బ్లషింగ్లో.
Sorry sorry sorry.
Hi hello guys, welcome back to your channel Vamshigaadi Muchatlu. So first of all నాకు ఇంట్రెస్ట్ లేదు ఈ వీడియో చేయడానికి, అసలు ఇంట్రెస్ట్ లేదు.
ఎందుకు లేదు?
నీకు ఆల్రెడీ తెలుసు కదా, చెప్పు.
చెప్తా అంటే గైస్ యాక్చువల్లీ పాపం ఫీల్ అవుతుంది, ఎందుకంటే గర్ల్స్ అందరూ ఆగాగు, గర్ల్స్ అందరూ వచ్చి ఇప్పుడు తిన బాయ్ ఫ్రెండ్కి నీ స్మైల్ క్యూట్గా ఉంది, నువ్వు హాట్గా ఉన్నావు, అది ఇది అని పొగుడుతూనే ఉంటారు.
ఏంది
ఓకే, జెన్యూన్గా బాగుంటే బాగున్నారని కమెంట్ చేస్తారు, అది వేరు. తప్పు, అది చేయడం తప్పు. గర్ల్ ఫ్రెండ్ ఉందని తెలిసి చేయడం తప్పు.
అసలు చేయడం పక్కకు పెడితే నువ్వు హీరో మెటీరియల్ నైన్కి సెట్ కావు, నువ్వు అంతకు మించి అని పెడుతున్నారు.
అయ్యా ఇది అయితే తప్పు గైస్, తప్పు కదా.
అసలు వాడు ఎట్లుంటారు, ఆడు కర్రోడు, నేను పాలల్లో నుండి తీసిన మిల్క్ బ్యూటీని.
ఇదైతే నిజమే, మిల్క్ బ్యూటీ.
కానీ ముందు కమెంట్ మాత్రం తప్పు, బాయ్ ఫ్రెండ్ కదా.
సో ఇప్పుడు ఏమని చెప్పాలి వాళ్ళు, నీకు నైని అన్ని విధాలుగా సెట్ ఉంటుంది అది ఇది అని కామెంట్స్ పెడతారు, కొన్ని కొన్ని మంచి పెడతారు. నాకు జెలస్ అయ్యేటట్టు మీరు ఎందుకు పెడుతుర్రు అంటే, నేను వాడి ఫోన్ చెక్ చేయను, వాడి కామెంట్స్ చెక్ చేయను. ఈరోజు రీల్స్ చూస్తూ ఉన్నప్పుడు వాడి కామెంట్స్ కొన్ని కొన్ని చూసినా ఓకే లైట్ అని అనుకున్నా. కానీ ఒక డౌట్ వచ్చింది, ఏంది తెలుసా, ఇప్పుడు కామెంట్స్ ఇట్లా పెడుతుంటే వాడు దానికి మెసేజ్లు ఎన్ని వస్తున్నాయో,
ఏమని? పర్సనల్ మెసేజెస్ అంతేనా?
కానీ వాడి ఇన్స్టా నా దగ్గర ఉంది,
ఏమో డిలీట్ చేస్తున్నారేమో.
ఎట్లా డిలీట్ చేస్తారు?
ఈ రోజుల్లో అబ్బాయిల్ని నమ్మలేమే.
లేదు నేను వంశీని నమ్ముతా, కానీ నాకు కొంచెం కొంచెం కోపం వస్తుంది,
నువ్వు నమ్ముతావు వంశీ, నేను నమ్ముతాం మేము. ఓకే,
కోపం వస్తుంది.
లోపలికి వెళ్ళి చూద్దాం ఏం జరుగుతుంది ఇప్పుడు. నీకుందరా ఈరోజు?
నాకెందుకు ఉంటది?
ఉంది.
ఆయనకి ఏం సంబంధం ఇన్వాల్వ్ చేసి ఆయనతో మాట్లాడుతున్నావు?
నీకుంది బ్రో, తప్పు బ్రో, తప్పు.
నేనేం చేసా?
ఆయనతో మాట్లాడకు, మాట్లాడకు.
ఏమైంది?
మాట్లాడొద్దు పద.
ఏమైంది?
దూరంగా వెళ్ళొద్దే మౌనంగా నీ
దా ఇక్కడ కూర్చో ఫస్ట్ వచ్చి.
ఏమైంది?
ఏడ కూర్చోవాలి? నీ పక్కన కూర్చుని అంత పెద్దదాన్ని నేను కాదా?
చిన్నదాన్ని వెళ్తారా?
సో గైస్ నా అవుట్ఫిట్ ఎలా ఉందో చెప్పండి.
సరే రా నైని, నా పక్కన కూర్చో, నా పక్కన కూర్చో నైని.
25.1K.
ఈరోజు నేను వీడియో అంతా వంశీ ముందట అటు ఇటు తిరిగేదే గైస్.
ప్లీజ్ నన్ను ఇన్స్టాగ్రామ్ లో ఇంకా ఫాలో అవచ్చు. ఎవరి ఛానల్ వీడియో? ఎందుకు పనిష్మెంట్ ఇచ్చారు ఎవరన్నా?
అదంటే నీకేమవసరం, నీకేమవసరం?
ఏ రాబే కుసో. ఏం చేసినావే? ఏం పుల్లలు పెట్టావు?
ఏం పెట్టలేదురా నీకే, నువ్వే కోరునని తెచ్చుకుంటావు.
ఏమైందని? హలో,
సిగ్గులేదు ఆడపిల్లలు పడుతున్నావు.
లేదు నాకు ఎడ దొరుకుతా చెప్పు, కొనుక్కుంటా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నా రూమ్లో నుండి బయట పో.
నీ రూమ్ లో ఉందా?
అవును,
హలో, this is
ఆ ఫోటో ఫ్రేమ్ తీసేద్దాం వైషు తర్వాత.
ఎందుకు తీసేస్తావు?
ఆ సూర్యుడి చుట్టూ తిరిగే భూమి అలకే పూనిందా నువ్వొద్దు.
నా ఇష్టం, నీకెందుకు?
అవును, ఎందుకు తీసేస్తావు?
ఏయ్
అవును, నీకు వచ్చిన కోపానికి తీసేయొచ్చు.
అవునా?
అన్నా ఇదేన్నా ఇదే
ఏంది కోపం ఎందుకు వచ్చింది?
బ్రో కొంచెం నువ్వు బయటకు పోవా, మీరిద్దరు కలిసి ఉండి.
ఇదేందో అటు ఉంటుంది ఇటు. నేను పోను, కూర్చోరా
ఎందుకు వెళ్ళవు?
ఎంత పెద్ద మాట అన్నావు. నేను వెళ్ళిపోతాం బ్రో,
డైరెక్ట్.
పో, ఆయన తీసుకొని పో.
వద్దు వెళ్ళిపోదాం మళ్ళా.
సరే వెళ్ళిపో.
ఏదో వెళ్ళిపో.
నేను కూడా పోవాలా? నేనెందుకు పోవాలి?
నేను అవును ఇప్పుడే కూర్చున్నా.
నేనవునా? మాట్లాడదు. ఏమైంది చెప్పే, కెమెరా పెట్టుకొని వచ్చి.
నేను చెప్పను రా, నా ఇష్టం రా.
అరే అది చెప్పదురా, అది చెప్పదు.
నాకు తెలుసు ఇదే పెట్టుంటది ఏదో ఒకటి.
దానికి నేనున్నా, నువ్వు ఆగే చెప్తా.
చెప్పకూరి పోరి, రీల్స్ పెట్టరాదు.
దాన్ని హర్ట్ చేస్తున్నావురా.
చీ, కోపం వస్తే కూడా ఎట్లా మాట్లాడాలో
అగో కోపం ఎందుకు వచ్చింది?
ఏమంటారో మారిపోతున్న కథని.
ఏం చేసి నువ్వు?
వస్తే వచ్చిందిరా, నీ వల్లే వచ్చింది.
ఏం చేసినా? నేనేం పాపం చేసిన?
నీ నవ్వుతో అక్కడ అమ్మాయికి నీకుందారా
సిగ్గుశరం ఉందా? కోపం వస్తే అమ్మ గర్ల్ ఫ్రెండ్ ఎట్లా బుజ్జగించాలో తెలియదు, దగ్గరికి
సిగ్గుచారం ఉందారా?
ఆ,
ఏ వీడింది నా చేయి పట్టుకుంటుండు?
మరి దాన్ని పట్టుకోవాలా?
నా ఫ్రెండ్ నా ఫ్రెండ్.
కొడతా. ఏ అది జర్రా చెప్పు.
సిగ్గుశరం ఉంటే చేయగాలి.
వదలరా, నీకు ఇండైరెక్ట్ చెప్తుందిరా, నీకు సిగ్గులేదు రే, వదలరా.
నాకు లేదురా, నాకు లేదు. చెప్పు ఏమైంది? కూర్చో కూర్చో, అట్లా ముందు కూర్చో.
మరి నన్ను జరగమని చెప్పు.
లేరా నువ్వు, లేచి బయటికి పోరా. అరే వాడు వాయిస్ కూడా పట్టుకోపోతున్నాడు.
ఇప్పుడు వాడు తమ్ముడు తమ్ముడు అన్నావు, లవర్ వచ్చి అంతే బ్రో, లవర్ వచ్చాక తమ్ముడు కూడా
ఏ
అంతేలేరా.
తమ్ముడు తమ్ముడే పేకాట పేకాటే అని
మర్చిపోతారు బ్రో.
చెప్పు ఏమైంది,
అలాగే
అంటున్నారు బ్రో.
ఏమైంది, ఎందుకు కోపంగా నువ్వు?
సిగ్గుందా?
నేనేం చేసినాను మధ్యలో
చెయ్యేసిన ఊరికే ఊరికే
చెప్పు చెప్పు ఏమైంది?
బ్రో? ఏంటి చూడు, ఎందుకు పిలిపించావు నన్ను ఇప్పుడు?
అందరికి సిగ్గుందా అని అడుగుతుంది, దానికి ఉందా? రే
ఎందుకు పిలిపించావు?
ఏమైంది?
అమ్మాయిలా,
ఆగరా ఒక నిమిషం, ఎందుకు కోపడుతున్నారు?
ఏంది బ్రో తమ్ముడు తమ్ముడు అంటావు, లవర్ వచ్చాక తమ్ముడికి?
అరే నీకు అమ్మాయిలు మెసేజ్లు చేస్తున్నారంటారా?
నువ్వు ఎందుకు చెప్తున్నావు?
చెప్పాలే.
నాకెవరు చేయలేదు, ఎవరు చేసిరు?
అచ్చా
మా వాడు రీల్ చూపించి రీల్ చేశాడు అంటే దాన్ని చూపిస్తున్నాడు ఇప్పుడు నాకు
ఒక నిమిషం, మన ఇద్దరికి బ్రేకప్ అయిందా?
కాలే, కాలేదు.
మన ఇద్దరికి బ్రేకప్ అయిందా? కెమెరాని కో చేస్తున్నాడు
నువ్వు కూర్చోరా, అరే ఆడ మూల కూర్చో.
అసలు లవర్స్ ముందట పక్కన మధ్యలోకి వస్తున్నారు.
వెళ్ళిపోతున్నాం బ్రో, వెళ్ళిపోతున్నాం బ్రో.
ఆ ఒక్క మాటతో.
ఆగు, మ్యాటర్ ఏందో తెలుసుకుందాం.
మన ఇద్దరికి బ్రేకప్ అయిందా?
మస్తు ఉంది కదా,
కాలే కాలే.
ఈ రీల్ చూసి అందరు నన్ను ఏమని తిట్టారు తెలుసా?
ఎందుకు తిడతారు
వంశీకి అప్పటికే మనం వీడియో స్టార్ట్ చేయలేదు.
అయితే చెప్పు, చూపి.
ఏమని తిట్టారు చెప్తా, నేను చూపిస్తా కూడా. వంశీ అక్కడ బ్రేకప్ అయిన మూడ్లో అట్లా ఉంటే నువ్వు బాగా ఎంజాయ్ చేసుకుంటా వీడియోస్ కొట్టుకుంటా తింటా ఉంటూ ఫోటోలు పోస్ట్ చేసుకుంటావా అంట. అంటే నేను ఫొటోస్ కూడా పోస్ట్ చేసుకోవద్దా?
ఇదైతే నిజమే కానీ పోస్ట్ చేయకూడదు.
నిజమంట.
అంటే ఇది మరీ బాగుంది.
ఎవరు తిట్టలేరు, ఎందుకు తిడతారు?
నీకు బ్రేకప్ అయితే తినడం మానేస్తుందా? ఇదే ఎక్కడ
మాకేం, ఎవరు తిట్టలేరు నన్ను, నాకెవరు చెప్పలేరు నిన్ను తిట్టినట్టు.
యాక్చువల్గా వీడికి ఎవరు మెసేజెస్ చెయ్యరు, ఇన్స్టా నాతో ఆల్రెడీ ఉంటుంది.
కామెంట్
కానీ
మరి ఇప్పుడు ఏంటి ప్రాబ్లం ఏంటి?
ఏమన్నా ఏమో
నీకు అందరు అమ్మాయిలు అట్లా కామెంట్స్ పెడుతున్నారు కదా,
ఏమని పెట్టారు, ఏమని కామెంట్ పెట్టారు?
స్టోరీస్ కూడా పెడుతున్నారు, స్టోరీస్ కూడా పెడుతున్నారు. చూసాను ఎంత పెట్టారు ఎవరో.
ఫ్యాన్ పేజ్లో ఎక్కువే మా వాడికి అందరు ఫ్యాన్ గాలేనంట చూసావా?
అట్ హీరో అంట,
అందరు ఫ్యాన్ గర్ల్స్, మళ్ళా
ఏమంటారో నాకు నీకున్న ఇది నీ.
ఏయ్ ఏయ్
ఫ్యాన్ పేజెస్ అవే చూపిస్తున్నాడు నన్ను.
ఇంకా ఏడిపిస్తున్నావు కదా అన్నా నువ్వు.
ఏయ్ ఇలా ఎగరేసుకుంటున్నాడు, సిగ్గుందా అడుగు.
నీకు చెప్తున్నాను, నేను సపోర్ట్ చేస్తున్నాను బాబు, నీకు సపోర్ట్ చేస్తున్నాను నీకు.
నేనేమనలే.
దించు
ఇంకా నేను అబద్ధం నేను సపోర్ట్ ఏంటి ఇప్పుడు మా చెల్లికి నేను సపోర్ట్
ఆగరా, వాళ్ళు ఏదో మాట్లాడతారు పెద్దలు.
నువ్వు ఆగరా చెప్తాను.
చేస్తాను ఇప్పుడు.
వస్తే ఇన్స్టా స్టోరీలో కూడా అమ్మాయిలు మెన్షన్ చేస్తున్నారు, చూసాను.
కాలర్ కిందికను.
అమ్మాయిలతోనే మెసేజ్ చేస్తున్నాను నా ఫోన్లో నుంచి ఇప్పుడు.
ఏ
అమ్మాయిలతోనే మెసేజ్ చేస్తున్నాను నా ఫోన్ నుంచి ఇప్పుడు.
ఏంటి హీరో
హీరో
చూసావా? నా మొబైల్లో లాగిన్ చేసి అమ్మాయిలు మెసేజ్ చేస్తున్నాడు ఇప్పుడు. కానీ
కమెంట్లో కూడా వేస్తున్నారు అమ్మాయిలే, ఇన్స్టా స్టోరీలో అమ్మాయిలే,
అసలు ఏందిరా
మళ్ళీ ఫ్యాన్ పేజెస్, ఫ్యాన్ గర్ల్స్ అంట అందరూ.
లైక్లు అమ్మాయిలే.
ఏమంటున్నారు తెలుసా?
చెప్తాను ఆగరా, నీకు ఎలా కాదు.
ఏమంటున్నారు, నువ్వు ఓకే, నువ్వంటే నాకు ఓకే అంట, నీ కటౌట్కి నేను సెట్ కానంట, నేనంటే యావరేజ్ అంట.
బానే
ఏ కర్రోడా,
యావరేజ్ అంటే it's okay, కానీ
నువ్వు కర్రోడా కదా, నేనేంది?
White milk.
Milk.
Silk.
నువ్వు చెప్పు. నేను యావరేజ్.
నేను బిలో యావరేజ్. నైనే ఏమంటారు అది?
అండర్ అరే సూపర్ సూపర్
నాకు ఎవ్వరు అట్లా కామెంట్స్ పెట్టకు. ఏమన్నది?
Naini super under average అన్నది గ్యాప్లో.
beauty. నిన్ను అంటానే నేను అసలు మాట అంటానే నిన్ను.
Naini super extraordinary mind blowing.
guys మహా అయితే ఒకసారి దగ్గర
నేను బిలో యావరేజ్. ఓకే నెక్స్ట్.
వద్దు, దగ్గరికి రాకు.
దగ్గర చూసేయండి గైస్.
హార్ట్ఫుల్గా చేసావు కదా, అందుకే స్మైల్ చింపేస్తుంది. నీ ఎఫర్ట్స్ అవన్నీ గాడ్ బ్లెస్ you అంట.
కవర్ చేసుకోకురా రే, కవర్ చేసుకోకురా స్మైల్.
ఎవరో నెల్లూరు గీత అంట, బాగా ఎంజాయ్ చేసినారు నెల్లూరుకి వెళ్ళి.
ఒక నిమిషం, ఇది చూడు, ఇది కదా నేను శివ. ఓకే, మా ఇద్దరి కోసం శివయ్యని కోరుకోరు. Thank you so much. పక్కన నేను లేకుంటే బాగుంటుందంట.
వా
మా పోస్టుకి నేనే పక్కన ఉండొద్దంట గైస్.
పోన్లే నీకేంటంటా నాకేమైనా ఏదో సాయం.
రియాక్ట్ అవ్వు.
ఎందుకంటారు అది అనొద్దు అట్లా. మేమిద్దరం పక్కన ఉండాలి.
వంశీ చీటింగ్ చేస్తున్నావు వంశీ.
చీటింగ్ ఏం చేసా నేను? వాడెవడో అంటే నేనే చేస్తా.
ఓన్లీ నీ ఇన్స్టా ఒకటే నాతో ఉంది, స్నాప్చాట్లు అవన్నీ
తీసుకో నాకు స్నాప్చాట్.
కూరగాయలు
ఇక్కడ గొడవ అయితే నీకు కూరగాయలు బయటికి పోరా, ఫస్ట్ బయటికి పోరా.
నాయనా వెళ్ళిపోమనగా వెళ్ళిపోతావా?
అందరికీ నేను కామెడీ.
లేదు లేదు కామెడీ లేదు.
వెళ్ళిపోమనగా వెళ్ళిపోతావేటన్నా?
సరే ఆడ పెట్టేసి దా.
టమాటాలు తీసుకోండి.
నువ్వు నీ టమాటాలు ఇడికి రారా, గుడ్లతో కొడుతుంది. నెక్స్ట్
ఏమైంది?
అన్నా ఏడుస్తున్నానా?
ఏం బంగారం?
నువ్వు నాకు సపోర్ట్ ఇరా.
అమ్మాయిలు అందరూ వంశీకి మెసేజ్ చేస్తున్నారంట, అందుకే.
నెక్స్ట్
మళ్ళీ చేస్తారు ఫ్యాన్స్ కాల్.
ఆగు,
వంశీ బంగారం, నువ్వు ఎప్పుడు హ్యాపీగా
అలా చెప్పక నాకు చేయలేదు ఫీల్ అవుతాడు
ఒకసారి
ఉండాలి, గాడ్ బ్లెస్ you.
మళ్ళా.
ఆగు, నీకు ఇంకో హైలైట్ కమెంట్ చూపిస్తాను.
అదైపోయింది.
ఇలా చదవకూడదు అన్న, నువ్వు సాడ్
వాళ్ళు పెట్టిన కామెంట్స్ నేను హ్యాపీగా ఎట్లా చదవగలుగుతా?
వంశీ లూ అంట, ఇదైతే లూ.
వంశులు వంశులు అన్నట్టు ఉన్నట్టు.
మళ్ళీ ఇంకోటి చదువుతాను. అయ్యో నా బంగారు కొండ ఎంత ముద్దుగున్నావో.
నువ్వు ఇంకా ఓవర్ చేస్తున్నావు.
ఆడున్నా చదవరు అక్కడ.
ఇక్కడ నిన్ను పొగిడిందే, ఇక్కడ నిన్ను పొగిడింది, అది ఉంచు.
చదివే అది కూడా పొగిడింది.
అచ్చా
ఆగు
అది అవసరం లేదు,
వంశీ బాధపడకు, we always support you.
Support ఇస్తారు కదా మరి.
సపోర్ట్ ఇస్తారు.
నేను ఎందుకు బాధపడ్డా
సపోర్ట్ ఏ సపోర్ట్ అయినా.
అమ్మాయి సపోర్ట్ నీకెందుకురా, లవర్ ఉంటుండగా.
ఒక పిక్ చూపిస్తే, ఒక పిక్ చూపిస్తాను.
అంటే వాళ్ళకి తెలియదు కదా
పక్క నుంచి వెళ్ళిపోమన్నారా నిన్ను కమెంట్లో?
వదిలేసేయ నన్ను ఈడు.
రే పక్కన పొంగిపోతున్నాడే, పక్క నుంచి వెళ్ళిపోమనగానే. ఇది ఎక్కడ?
కామెంట్స్.
బంగారు కళ్ళ బుచ్చమ్మో
అయ్యా నీకు తెలీదు, నెల్లూరు కూడా మంచి తిన్నాడు.
అన్న ఏం చెప్పాను?
సో క్యూట్ బంగారం అంట. నీ smile is very beautiful and big fan of you. నీతో కలిసి ఒక పిక్ దిగాలని ఉంది అని అంట. నేనేం చేయాలి? మీరు దిగుతుంటే చప్పట్లు చప్పట్లు కొట్టుకుంటూ
దిగావు కదరా నెల్లూరు పోయినప్పుడు?
ఓ యారే ఓయ్
దిగండి దిగండి అని
అరే
ఓయ్ ఓయ్,
చెప్పాలి.
క్లాప్స్ అంటే కొట్టు.
అన్న ఆఖరికి బుగ్గు చేసింది అన్న. నిజంగా నెల్లూరులో ఫోటోలు దిగేసి వచ్చావు కదా.
ఆ స్మైల్.
ఒక్క నిమిషం. ఆ స్మైల్ ఎన్ని కోట్లు ఇచ్చినా తక్కువే. So precious and lovely Vamshi గారు.
ఒక చాక్లెట్
మిస్టర్ మజ్ను కైపుకి కజిన్.
నీకు
చెల్లి అని పిలు.
చెల్లి.
Thank you Chellamma.
Thank you Chellamma for your love and support.
మళ్ళీ ఒకసారి ఇట్లా పెట్టకు, అన్నయ్య అని మెన్షన్ చెయ్యి.
ముక్కులో బల్లి
అవునా?
ఏ కామెంట్ పెట్టినా అన్నయ్య అని మెన్షన్ చెయ్యి.
ఏ కామెంట్ పెట్టినా అన్నయ్య అని మెన్షన్ చెయ్యి.
కింద నోపాడు
షో టైం బాయ్ ఫ్రెండ్ వీడి ముద్దు పేరు.
చెయ్యి
చెయ్యిపోతున్నాడు.
చెయ్యి చెయ్యి అన్నా చెయ్యి.
అయ్యా అయిపోయింది సర్వీస్ ఇంకా.
ఎవరే చెల్లి? నీకు చెల్ల, మా చెల్లికి చెల్ల?
అయ్యా
అది కూడా కన్ఫర్మ్ చేసుకోవాలి కదా మళ్ళీ. నీకు చెల్లి అని చెప్తున్నాడు చూసావు.
మీ చెల్లెకి చెల్లి కాదు, నాకు చెల్లి.
ఏదో తేడా కొడుతుంది.
అది చెప్పాలి, అది చెప్పాలి.
నాకే చెల్లి.
ఇది అసే నువ్వు నిజంగా తింగరదానివి, పక్కన తేడా కొడుతుంది, ఇటు తిరిగి మాట్లాడు.
బ్రేకప్ అయ్యి సారీ.
ఏయ్ ఏం చేసినాం? వాళ్ళు కామెంట్లు పెడితే
వంశీ కళ్ళు ఇప్పుడు చూడు
యోలా హే లా యోలా హే.
ఈ పోస్ట్ గైస్.
ఏం చేయాలి? ఫోటో పోస్టులు పెట్టాలా?
గడ్డి పీకు
మేమెందుకు పీకాలి బ్రో గడ్డి?
ఆగు.
ఎవడో పెడుతున్నావు బ్రో?
వంశీ గారు.
వంశీ గారు
పంతం అనుకోవే పాలకోవా.
రెస్పెక్ట్.
నవ్వుకున్నాడు చూసినావా?
ఎందుకురా రెస్పెక్ట్? లవ్ సింబల్స్ ఏంది, కిస్ సింబల్ ఏంది?
వాళ్ళు పెడితే నేనేం చేస్తాను? నేను పెట్టినా
నువ్వు డిలీట్ చేయి నుంచి. వంశీ నాకు అట్లా, వంశీ
పెట్టద్దని చెప్పాలి బ్రో. ఎన్ని పెట్టించుకుంటా నవ్వుకుంటాను, పెట్టద్దని చెప్పాలి.
ఫ్యాన్ పేజ్.
నా పోస్ట్ల కాడ హాట్ అని ఉంటుంది. Hot so hot so sexy అని ఉంటుంది.
ఫస్ట్ కోపం, సెకండ్ సంస్కారం, థర్డ్ రాయలసీమ పౌరుషం, ఫోర్త్ మీ ఫ్యాన్స్ కోసం అయినట్ట.
అబ్బా చూసినా ముసిపోతున్నాడు.
అంటే నేను ఒక ఫోటోలో అంత అనుకోలేదు.
ఏ ముసిపోతున్నాడు, నీకు అర్థం కావట్లే.
సారీ సారీ.
అయిపోయింది సర్వీస్.
మళ్ళీ చదువుతాను. ఫస్ట్ కోపం, సెకండ్ సంసారం, సంస్కారం,
సంస్కారం.
సంస్కారవంతమైన సో
సంసారం అంట.
సెకండ్ సంస్కారం, థర్డ్ రాయలసీమ పౌరుషం, ఫోర్త్ మా ఫ్యాన్స్ మీద ఉన్న ప్రేమ కథ.
అన్న, సంస్కారవంతమైన సో పాడేది వంశీ.
వా,
అన్ని కలిస్తే వంశీ ప్రసాద్.
ఏదో ఉల్లాసం చూస్తున్నా నాలో.
తీసుకోరు.
ఏమైంది? నేనేమన్నదే ఇప్పుడు ఎందుకు సీరియస్ ఉన్నావు చెప్పు.
ఇప్పటి నుంచి ఏం చేయండి అని అంటే, నేను వీడియోస్లో ఉన్నాను, ఎవరైనా గర్ల్ ఫ్రెండ్ ఉంటే వంశీకి తెచ్చి సెట్ చేయండి. మీరు అందరు వచ్చి వంశీతో వీడియోస్ చేయండి. ఓకేనా గైస్? ఓకేనా?
చదువుకుంటున్నాను కామెంట్స్, సిగ్గుపడుతున్నాడు.
అయ్యా సిగ్గుపడుతున్నాడు, నీకు అర్థం వేస్ట్ అమ్మా లైట్.
అయ్యో
అయిపోయా అయిపోయా.
అయిపోయింది, అంతా అయిపోయింది.
Sorry sorry.
ఏ కాదు చెల్లి, వాళ్ళు జస్ట్ ఫ్యాన్స్ మా.
ఫ్యాన్సా?
ఫ్యాన్స్ అంతే.
వీళ్ళు వాళ్ళతోనే చాట్ చేస్తారు మరి.
ఏ కాదు, జస్ట్ ఏంటంటే అది హార్ట్ఫుల్ గా ఏంటంటే ఎవరు ఇష్టపడుతున్నారో వాళ్ళు అట్లా మెసేజ్ కామెంట్ పెడుతున్నారు తప్ప.
అసలు ఆ స్మైల్ ఏంటంటే వంశీ గారట.
అది చూడు, ఇటు చూడు, ఇటు చూడు. నువ్వు నాకు ఎందుకు ఇస్తున్నావు? నేను
సారీ సారీ, చూడలే చూడలే, బై మిస్టేక్.
చూస్తా.
వద్దు చూడకు.
నేను అన్ని చూసి చూసి వచ్చినాక ఇది ఎంత రోజు చూస్తా పెట్టిన
సరే సరే చూడు, సరే చూడు చూడు,
ఇంత
పోస్టులు.
ఒక్కసారి నా కోసం చూడు.
అది చూడు, ఇంత అంట నేను ఇంత.
ఇంతంట
కమెంట్ ఎంత ఇంత అన్నాను.
ఇంతే పోన్లే.
అసలు ఆ స్మైల్ ఏంటి ఏంది, ఆ స్మైల్ ఏంటి అంది వంశీ గారు పడిపోతారు. అండ్ మిస్ ఇండియాలో కూడా నీ స్మైల్ కి ఏంటమ్మా ఏందమ్మా బొమ్మ
ఎక్కడ
తప్పే తప్పే పాప.
ఫ్యాన్స్ తిట్టుకుంది.
మిస్ ఇండియా
ఫ్యాన్స్ ఎప్పుడు అనకూడదు.
ఫ్యాన్ మిస్ ఇండియాలో వస్తారంట. ఏం మొహంకి
ఏ అది వాళ్ళ అభిమానం.
ఇదైతే తప్పు గైస్, ఇదైతే తప్పు.
ఏ ఏ తప్పు కాదు.
రారా, నాకేం తక్కువ
నీకు వస్తే నైని ఆగు, నీకు వస్తే నైని రావాలి కానీ మిస్ ఇండియా ఎందుకు వస్తుంది బ్రో?
గైస్, మీ
అంటే మిస్ ఇండియా కదా మా పిల్ల.
మిస్ ఇండియా
ఏ ఆంటీ మంచిగా మాట్లాడు.
అబ్బా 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 అబ్బా.
గొడవలు అయిపోతాయి అనుకో.
ఇలాంటి సోప్ చేసినా నేను కరిగాను. ఓకే గైస్, మీ అభిమానం ఉండాలి గైస్, కానీ నేను పొసెసివ్ అయ్యేంత ఉండొద్దు. ఓకే
ఓకే గాయస్, ఏంగా మీ అభిమానం పెంచుకోండి, ఎందుకంటే మీకోసమే ఉన్నాం.
అబ్బా ఏం స్మైల్ స్వామి
నీది
స్వామి అన్నారా?
స్వామి
పడిపోయా పో,
Thanks మాత అను,
అది చెప్తున్నా నేనే.
thanks మాత అనాలి.
ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం ఆగు, ఒక నిమిషం ఆగండి.
స్వామి అంటే దేవుడిది.
అబ్బా అబ్బా ఏం స్మైల్ స్వామి నీది, పడిపోయిన పో అంట.
ఓకే అంకుల్. ఓ ఆ స్వామియా, ఏ సామి సామి ఆ సామియా.
పక్కన పక్కన ఎమోజిస్.
ఓ షిట్, లవ్ సింబల్ కాదు ఇక్కడ, ముద్దు సింబల్ చూడు.
ఓ పుచ్చుకు, చిలిపి పుచ్చుకు
ఏ అయిపోయింది, ఆయన సిగ్గుపడుతున్నాడు, అయిపోయింది
పుష్ప
అయిపోయింది.
అరే కామెంట్ ఎట్లా చేస్తే నేనేం చేయాలి? నేను చెప్పిన అలాగే ఏమన్నా.
దెబ్బకి ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, పుచ్చుకు అనగానే వెళ్ళిపోవాలి.
ఒక నిమిషం చేతొద్దు, కూర్చుంటా చేయొద్దు.
నా ఫోన్ నా ఫోన్ నా ఫోన్ బాబాయ్, ఫోన్ ఫోన్ పట్టుకో.
ఏం చేస్తున్నావు నువ్వు? వాళ్ళు కామెంట్లు పెడితే నేనేం చేస్తా? ఇంకా మస్తు కామెంట్లు నువ్వు చదవలే.
అయిపోయింది సీను, అయిపోయింది.
వద్దు వద్దు వద్దు, నా సంసారం అయిపోయింది.
ఏం కావాలి? దా నీ సంసారం దాన్ని తీసి చచ్చిపోతావా?
వదిలేసే వంశీ, నేను ఏ కారం పొడో ఏందో బుక్కి చచ్చిపోతా. పడిపోయిండ్రంట. వాయమ్మో ఎప్ప, ఏం మెసేజ్లు అయ్యా నీకు? ఓన్లీ కామెంట్స్ అట్లా ఉంటాయి, ఇంకా మా messages
flash light on చేయి, ఆఫ్ చేయి.
మెసేజ్,
ఏ ఇప్పుడు ఎవరు చూస్తున్నావా?
అయ్యో సారీ,
అరే బాబా,
నాకు సోయ్ అది కూడా లేదు గైస్.
అంటే మెసేజెస్ అట్లా వచ్చేసరికి.
ఓకే వంశీ గైస్ ఇక చూడండి, సిగ్గులేని నా ఎంట పడుతుంది మీరు అంతమంది ఉండగా.
అరే నువ్వు ఏడిపోతున్నావు? నాకు సిగ్గులేదు.
మరి కామెంట్స్ అందరికీ రిప్లై ఇచ్చేసేయి. Thank you Chellamma.
ఇచ్చే thank you sisters all for your love and support. అలానే సపోర్ట్ చేస్తుండండి, ఇంకా కామెంట్లు పెడుతూ ఉండండి
అయినా నాకు సాటిస్ఫాక్షన్ అనిపించట్లేదు. జరుగు
వాళ్ళు. సరే, all Naini sisters, thank you for your love and
Naini
చూసావా
support.
సిస్టర్సా?
ఇక్కడ చూడు,
నాకు చెల్లెలా?
ముక్కు మీద కోపం, నీకు చాలా అందం, మూతి ముడుచుకో.
ఫస్ట్ నీ స్మైల్ కోసం ఈ రీల్స్ డే మొత్తం చూస్తుందంట.
పని పాట లేదా? పని పాట కొంచెం పని పాట పెట్టుకుని రీల్స్ మొత్తం చూడు.
డే మొత్తం చూస్తారంట, డే మొత్తం. ఏం మాయ చేస్తారు అమ్మాయిలంతా, నువ్వే కావాలి నువ్వే కావాలని.
నేనే చేయలేదు, అది వచ్చింది.
ఇప్పుడు మేము చేసే టైమా?
మేము చేయలేదు, ఆడు వచ్చిందట కాబట్టి.
ఇక్కడ పెట్టున్నా దాన్నే చదివాను.
ఇంకోటి చదువు, ఇంకో కామెంట్ చదువు. ఎన్నిసార్లు చూడాలి చూడు, ఎన్నిసార్లు చూసి చూడాలనిపిస్తుంది అంట మీ రీల్స్.
బ్రో బ్రో నేను అసలు బ్రో అంటే
బ్రో అన్నది పాపం పాపం చెల్లి.
బ్రో అంటే బావా రావా ఒకసారి.
రా ఒకసారి తెలుసా మీనింగ్ తెలుసు కదా, ఆ మీనింగ్ కూడా తెలుసు కదా చూడు. షార్ట్ కట్ లో,
నువ్వు ఏడికే ఊరికే బయటికి లోపలికి.
నడుస్తా మనస్సే గెలుస్తా, నువ్వు తప్ప వేరే నాకు దిక్కే లేదే.
షార్ట్ కట్ లో చూస్తున్నా.
ఇంకా ఇంకా చూడరా మంచి మంచి. సారీ సారీ
ఏం చూడాలి మంచి మంచివి.
ఇక్కడ చూడు మళ్ళా స్మైల్ ఫిదా అంట.
రీల్స్
ఒకసారి నవ్వు. మీకేం నచ్చింది కదా స్మైల్ చెప్పండి.
గైస్ మీకు తెలియదు వంశీ. గైస్ వంశీ స్నానం చేయడు, బ్రష్ చేయడు, అదంతా ఎడిటింగ్. ప్లీజ్ నేను చెప్పేది వినండి.
నేనేమన్నదే. సో గైస్ ఇంకా
అయిపోయింది అయిపోయింది.
నీ ఫ్యూచర్ నాకు అర్థమవుతుంది.
నువ్వు నేను ఇంకా మ్యాచింగ్ మ్యాచింగ్, మన ఈడు జోడు ఇంకా.
లేదు లేదు.
India is my country.
India is my country, all Indians are Naini sisters and my brothers.
Nine sister
Naini sisters.
నాకెందుకు చెల్లెళ్ళు రా?
Okay, all Indians are my brothers and Naini sisters except some people,
My brothers and sisters expect some people కాదు, Naini only,
except some Nainis.
some Naini.
అయ్యా
మీ మమ్మీ కాల్ చేయాలా?
All Indians are my brothers and sisters.
మీ మమ్మీకి చెప్పాలి ఇవన్నీ.
All Indians are my brothers and some Naini sisters.
చెప్పు చెప్పు.
India is my country, all Indians are my brothers and sisters.
అది పలకడం కూడా ఇబ్బందిగా అవుతుంది.
తర్వాత నాకు కాదు.
వావ్ వంశీ, నువ్వు గ్రేట్ వంశీ.
ఇప్పుడు ఇది ఏంది, ఎందుకు తెచ్చినావు ఇది అసలు?
నేను కొంచెమే ఇగో నేను వీడియో ముందుకు వచ్చినప్పుడు అంతకన్నా ముందు కొంచెమే నేను ఫీల్ అవుతుండే నీ బ్లషింగ్లో.
Sorry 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 serious.
అన్న నువ్వు కూడా నాకు సపోర్ట్ చేస్తావు
చెల్లి కాదమ్మా, ఆ మనిషి నేను సపోర్ట్ చేస్తా, ఏడో మాకమ్మా ఎందుకు? సరే నీకు చాక్లెట్ ఇప్పిస్తాలే కానీ ఇప్పుడు యాక్టింగ్ చేసిన చాలు. కానీ అది చూసి నవ్వుకుంటాడు చూడు, అక్కడ చూడు ఫస్ట్, అక్కడ చూడు, అక్కడ ఆయన అదో
యాక్టింగ్
ఎవరు విశ్వమంత ప్రేమ ఉందంట. ఎవరయ్యా? మా చెల్లి తప్ప ఇంకెవరయ్యా?
విశ్వం. అవును, అది నువ్వు చేసిన రీల్ ప్రతి ఒక్కటి ఎవరి కోసం?
ఎవరికోసం చేసావు?
నా కోసం
ఎవరో ఆ విశ్వవంతమైన ప్రేమ కలిగిన అమ్మాయి నీకు.
ఎవరికి సైకిల్ చేస్తున్నావు
వాడికి
ఆ అమ్మాయి
ఇట్లా? ఇంకైతే
వాడిని డైరెక్ట్ గా
అన్న వాత పెడదాం, అది బెస్ట్.
వాత పెడతావా? ఎందుకు పెడతావు?
ఎందుకంటే ఆ లిప్స్ మీద పెడదాం గైస్. ఆ స్మైల్ స్మైల్ అంటున్నారు కదా, ఎర్రగా కాల్చి లిప్స్ మీద వాత పెడదాం.
నవ్వుకుంటారు దానికి కూడా.
బెటర్.
లేదు నవ్వను, ఇప్పుడు నవ్వను.
అందరికి చెల్లి అని చెప్పు మరి.
సిస్టర్స్
మళ్ళీ ఒకసారి అట్లా పెట్టండి. గో.
మళ్ళీ ఇంకోసారి అట్లా పెట్టండి.
పెట్టండి కాదా?
పెట్టండి అన్న.
అట్లా కాదు, ప్రతి కామెంట్
ప్రతి కామెంట్ అందరూ చెల్లెళ్ళు
నేను చెప్పినట్టు చెప్పు. ప్రతి కామెంట్ మీ అభిమానంతో పెట్టారు.
ప్రతి కామెంట్ మీ అభిమానంతో పెట్టారు. నువ్వు అటు చూసి చెప్తుండు, నేను చెప్తా.
Thank you so much.
Thank you so much.
And ప్రతి కామెంట్ పక్కన
ప్రతి కామెంట్ పక్కన వాళ్ళు చూడు, పాపం వాళ్ళు ఫీల్ అవుతారు.
చూస్తాను, నాకు నేను చూడాలనిపిస్తుంది.
చూడు చూడు చూడు.
ప్రతి కామెంట్
ప్రతి కామెంట్ చెప్పు.
ప్రతి చేతి ముందడిగట్టు.
చెయ్యి, అబ్బా నొస్తుంది చెయ్యి. సరే సరే చెప్పిండ.
ప్రతి కామెంట్ పక్కన అన్నయ్య ఇట్టిట అది ఇట్టిట
ప్రతి కామెంట్ పక్కన అన్నయ్య అన్నయ్య అన్నయ్య
అన్నయ్య అనే పెట్టండి.
పెట్టండి.
అది వర్డ్ పెట్టండి.
వర్డ్ పెట్టండి అన్నయ్య అని.
గైస్ చూసారు కదా ఇప్పటి నుండి
నేనేమన్నా ప్రామిస్.
అయిపోయింది, ఇంకా సర్వీస్ అయిపోయింది.
వంశీ నాకు నీ మీద నమ్మకం ఉంది.
నాకు కూడా ఉంది నా మీద నమ్మకం.
సరే అయితే నాకు నీ మీద నమ్మకం లేదు అని ఇచ్చేసి పాస్వర్డ్
ఏమి she
అన్నీ అంటే అట్లా కాదు.
తప్ప వేరే నాకు దిక్కే లేదే, ఇంతలాగా దేవుడిని మొక్కలేదే, చూసి కూడా చూడనట్టు అట్ట.
సరే సరే పోనీ. ఇప్పుడు ఏంది ఇది? ఏంది ఇది?
చెప్పు, నేను తప్ప ఇంకెవరు.
సో గైస్ ఇంకెవరు లేరు నాకు, తను తప్ప ఇంకెవరు లేరు. ఎవరు లైక్ నాకు ఏమంటారు అవి కామెంట్స్ పెట్టకండి అలా. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్
మీ ఛానల్కే
do like share subscribe.
నా దానికి నా గురించే కాబట్టి వీడియో కొట్టు.
అవును అన్న చెప్పు.
తెలియదురా నీకు.
అన్న నేను ఎంత మంచిదన్నా చెప్పను ఆయనకి.
నేను కూడా మంచి.
ఏంది బ్రో, మా చెల్లిని ఎందుకు మోసం చేస్తావు బ్రో? ఏంది బ్రో నువ్వు?
కొడతాడు.
నాకు
మీ దగ్గర
చూడు బ్రో, చూసావా? ఇంకోసారి పిలువు, అప్పుడు చెప్తాను నీకు.
లేదు, లేదు.
నానే నువ్వు కూడా వెళ్ళకు.
అన్న నేను నాని అన్న 2 years అవుతుంది స్టార్ట్ అయ్యి, ఒక చిన్న తప్పు కూడా చేయాలన్నా నేను.
ఎవరు మెసేజ్
నేను కూడా చేయలేదు. నేను ఎప్పుడైనా చేసినా నాని? ఎప్పుడైనా అప్పుడు పోయినప్పుడు తప్ప?
చెయ్యి పడుతున్నావు, చెయ్యి
మా చెల్లెలు ఏదైనా వదిలేస్తున్నారు బతికిపోరు.
సో వంశీకి నేను తప్ప ఇంకెవరు లేరంట.